ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
వైఎస్ రాజశేఖర రెడ్డి, రాజశేఖర్ కొడుకు జగన్మోహన్ రెడ్డి రావాలి సార్.
ఉమ్. రాయచోటి నియోజకవర్గంలో ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి కానీ రాంప్రసాద్ రెడ్డి కానీ వీళ్ళిద్దరిలో ఎవరు వస్తే ఎమ్మెల్యే బాగుంటుంది అనుకుంటున్నారు?
మాకు శ్రీకాంత్ రా శ్రీకాంత్ రావాలి సార్.
శ్రీకాంత్ రెడ్డి.
శ్రీకాంత్ ఆయన బాగా మంచి చేసినారు సార్.
ఎందుకని?
మాకు అన్ని మా వాళ్ళు మా కుటుంబానికి మాకు ఎంత మంచి జరిగింది.
ఉమ్. ఉమ్.
ఆరోగ్యశ్రీ అన్నీ వచ్చినాయి. మా అమ్మకు పింఛను వస్తుంది, దేవుని దయ వల్ల అన్నీ వస్తాడు మాకు.
ఉమ్. ఉమ్.
మా కూతురు మొన్న కాలు ఇరిగి ఉంటే ఆరోగ్యశ్రీలో కాళ్ళు కూడా బాగా అయింది దేవుని దయ వల్ల.
ఉమ్.
మళ్ళీ మాకు జగన్ సార్ మళ్ళీ పదివేలు రిటర్న్ వేసినారు.
ఉమ్.
జగన్ ఫ్రీ చికిత్స చేసినారు. మా హాస్పిటల్లో ఖర్చు బాగా వచ్చింది.
ఉమ్.
అన్నం తిండి గిండి బాగా బ్రహ్మాండంగా పెట్టినారు సార్.
ఆ, ఎందుకని?
అభివృద్ధి లేదు, అభివృద్ధి సంక్షేమం లేవు, రోడ్లు లేవు.
రాయచోటి అసెంబ్లీ అనుకుంటున్నారు రాంప్రసాద్ రెడ్డి.
రాంప్రసాద్ అయితేనే బాగుంది.
గత ప్రభుత్వం సరిగ్గా చేయలేదా ఎట్లా?
మాకు ఇరవై ఏళ్ళ నుంచి, ఇరవై సంవత్సరాల నుంచి శ్రీకాంత్ రెడ్డి చేసినాం కానీ ఏ అభివృద్ధి లేదు మాకు.
మీరు సొంత ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇక్కడ కూరగాయలు?
ఇరవై సంవత్సరాల పైన.
ఇరవై సంవత్సరాలు. ఓటు ప్రతి సంవత్సరం వేస్తున్నారు, ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మధ్యలో.
ఖచ్చితంగా చేస్తాం.
కట్టేసినాడు జగన్మోహన్ రెడ్డి, అందుకు వైఎస్ఆర్ రావాలా.
ఉమ్.
పోలవరం కట్టేసినాడు, వైఎస్ఆర్ రావాలా.
ఉమ్.
నాలుగింట్లోనికి బిల్డింగ్లు ఇచ్చినాడు, వైఎస్ఆర్ రావాలా.
ఉమ్.
అందరికి ఉద్యోగాలు వచ్చినాయి, వైఎస్ఆర్ రావాలా.
ఉమ్.
ఇంకా పోలీస్ స్టేషన్లో ఏందన్నా కేసు పడితే వాడికి పెట్రోల్కి లెక్కిస్తే పోలీసు వాళ్ళు కదులుతారు.
ఉమ్.
ఇంకేది కావాలా?
చెప్పాలా మీరు? అంటే ఏ ప్రభుత్వం బాగుంది అంటున్నారా మీరు?
తెలుగుదేశం బాగుంది అంటాను.
ఉమ్.
వైఎస్ఆర్ చిన్నాయన్ని చంపినానికి, చెల్లెల్ని తరిమేసినానికి ఓటు వేసేది మంచిది కాదు అని చెప్తానా నేను.
ఉమ్. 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 ఆ.
తెలుగుదేశం రావాలా అంటానా.
ఉమ్.
ఇంకా ఆ మాట చెప్పండి, ఇంకా ఏమన్నా చెప్పాలా?
ఉమ్.
మరి ఐదేళ్ళ నుండి శ్రీకాంత్ రెడ్డి రాలేదు పక్క. ఏందో ఈయన రాంప్రసాద్ రెడ్డి వస్తే బేదోరికి కానీ సత్యవానికి కానీ బతికేవానికి ఫోన్ చేస్తే ఐదు నిమిషాల్లో వచ్చి మంచి చేస్తాడు. శ్రీకాంత్ రెడ్డి ఐదేళ్ళప్పుడు పోయినాడు, ఈ ఎరక రాలా.
ఉమ్.
అట్లయ్యే రామయ్య రావాలా, రాముడు రావాలి.
ఏం చేస్తారో అర్థం కావడం. అందుకని చెప్పి శ్రీకాంత్ రెడ్డి గారు అసలు ఎవరైంది తెలియదు, ఆయన మొగమే చూడలేదు ఇంతవరకు. డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ ఏమమ్మా మీ సమస్య ఏమని చెప్పి ఎలక్షన్కి ఎప్పుడో వచ్చి చూసిందే కానీ ఇంతవరకు ఏం లేదు. ఆయన దగ్గరికి మూడు నాలుగు సార్లు కూడా మేము ఇంటి పంచాయతీలతో పోవడం జరిగింది, ఏం స్పందించలేదు. చూస్తామంటారు, వీడికి వచ్చినాక యథావిధిగానే జరిగినాయి. కేసులు పెట్టుకున్నాము మా ఇళ్లలో సమస్యలకు కూడా సార్ దగ్గరికి పోయి అడిగినాము, సార్ కూడా ఏం స్పందించలేదు. అందుకు ఇంక ఎందుకు ఈ ప్రభుత్వం అనేసి మాకు ఈసారి రాంప్రసాద్ రెడ్డి గారు వస్తే మాకు అన్నం తరపున మాకేమైనా న్యాయం జరుగుతుందని అనుకుంటాం.
ఏ ఇన్ని మాటలు అందరికి వేసినాం, ఈసారి రాముని గోపారేద్దాం, తప్పేముంది?
ఉమ్.
చంద్రబాబు నాయుడు అయితే ఒక ఇల్లు కడతాడు, అందరం ఒకతాట ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి అయితే పదహారు ఇల్లు కడతాడు, యాడెవడు ఉండేది తెలియదు.
అంటే మీ ఉద్దేశం ఏమని?
రాజధాని ఒకటే ఉండాల ఎవరికైనా కూడా.
ఉమ్.
మూడు నాలుగు రాజధానులు కడితే ఏడో కాగితం సంతకం కావాల, ఇంకో తాట కాగితం సంతకం కావాల, ఇంకో తాట ఇంకో కాగితం సంతకం కావాల. యాడికని ఛార్జీకి లెక్క సంపాదించుకోవాలా? విజయవాడ ఎంత ఉంది, విశాఖపట్నం ఎంత ఉంది, కర్నూలు ఎంత ఉంది, యాడికి పోయి సంతకం పెట్టించుకోవాలా? ఒక తాట అయితే ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ అన్నీ ఉంది, ఎండిఓ ఆఫీస్ అన్నీ ఉంది. ఆ ఆఫీసులో పని జరగలే ఈ ఆఫీసులో పోతాం, ఏడు పని జరగలే ఆ ఆఫీసులో పోతాము. అది ఫకీరెడ్డి గారి పల్లె ఒకటి, అరిట్లో ఒకటి, గాలిట్లో ఒకటి ఉంటే యాడికని వాళ్ళ మేము. అది
ఎవరి ప్రభుత్వంలో రైతులకు మంచి పథకాలు అందుతాయని మీరు అనుకుంటున్నారు?
రాజశేఖర రెడ్డి కాడి నుంచి చంద్రబాబు నాయుడు కాడికి అందరూ బాగా చేసినారు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన నుంచి రైతులకు సున్నా. చంద్రబాబు నాయుడు, కిరణ్ కుమార్ రెడ్డి, రాజశేఖర రెడ్డి, రోసయ్య అందరూ.
టీడీపీ. ఇక్కడ రాయచోటి నియోజకవర్గంలో రామ్ రాంప్రసాద్ రెడ్డి.
రాంప్రసాద్ రెడ్డి అయితే
ఎందుకట్లా?
ఎందుకంటే
ఓకే.
ఇంకా పెద్ద రాంప్రసాద్ రెడ్డి అయితే
ఉమ్. ఎందుకు?
ఎందుకంటే ఆయన ఫస్ట్ టైం ఛాన్స్ వచ్చింది సీటు, ఈసారి గెలిస్తే మనకు నమ్మకం ఉంటుందని.
ఉమ్. ఉమ్. చంద్రబాబు నాయుడు.
రోడ్ లేదు.
ఉమ్.
వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం అయినప్పుడు కాలినడక నుంచి డబల్ రోడ్ రెడీ చేయించినాడు.
ఏ ఊరు నుంచి ఏ ఊరికి లేదు రోడ్డు?
కలిచర్ల నుంచి శెట్టివారిపల్లికి రోడ్డు లేదు, డబల్ రోడ్ రెడీ చేసినాడు, మెటల్ రోడ్ రెడీ చేసి పెట్టినాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళ కొడుకు జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత సీసీ రోడ్డు పాస్ అయింది, రోడ్డు బాగైంది.
ఉమ్. ఓకే. ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఆ ఊర్లో సెట్టిపల్లిలో?
డెబ్బై.
డెబ్బై కుటుంబాలు.
జగన్మోహన్ రెడ్డి బాగున్నాడు.
ఎందుకని?
అన్న శుభకారం అదొక ఇక్కడ పిల్లలు పిల్లలు వాళ్ళు కూడా ఇచ్చినారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానివల్ల మేము చెప్తున్నాము.
ఉమ్. తర్వాత శ్రీకాంత్ రెడ్డి.
శ్రీకాంత్ రెడ్డి
ఆ, ఎందుకని?
ఆయన చేసినాం కాబట్టి చెప్తున్నాను.
ఏం మంచి చేశారని? ఆ, ఏమేం పథకాలు చేశారు మీ ఊరికి?
మంచి చేసినాడు.
ఏమేమి మంచి చేశారు చెప్తారా కొంచెం?
సచివాలయం కట్టినాడు, నీళ్ళు వాటర్ బాయ్ పెట్టినాడు.
ఉమ్. ఉమ్.
దాని గురించి బిల్డింగ్లు కూడా.
ఉంటుందని మీ ఉద్దేశమ్మా?
రాంప్రసాద్ రెడ్డి.
రాంప్రసాద్ రెడ్డి. ఎందుకనిమ్మా?
మాకేం రాలేదన్నా, ఏం పథకాలు రాలే. మేము కారు తెచ్చుకున్నామా, సొంతంగా కారు పెట్టుకున్నారు. మీకెందుకు పథకాలని ఏమి ఇవ్వడంలే.
ఉమ్.
అందుకు వచ్చే వాళ్ళు మంచి వాళ్ళు వచ్చే చాలు.
తర్వాత ఉంటుందా?
మాకు జగన్మోహన్ రెడ్డి కావాలి సార్.
ఎందుకమ్మా?
మాకు మా పిల్లలకు మాకు మంచి చేసినాడు. మా కల్చర్ గ్రామంలో మాకు మా యప్ప తరఫున మేము ఎక్కడ పోము.
ఉమ్.
వాళ్ళు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డికే వాళ్ళు మారే పేరు, మేము మాత్రం మారు.
ఉమ్. మీకు ఇంకా ఏమి ఉపయోగాలు జరిగినాయమ్మా ఈ ప్రభుత్వం ద్వారా?
అన్నీ జరిగి అన్నీ జరిగినాయి సార్.
ఏంటేంటి అమ్మా?
పిల్లలకు అమ్మఒడి పడింది. నాకు నలభై ఐదు వేలు డబ్బులు పడ్డాయి. నలభై ఏళ్ళకు రైతు భరోసా పడింది, క్రాప్ లోన్లు పడినాయి,
వైఎస్ఆర్ ఆశ ఆశ అన్నీ వస్తున్నాయమ్మా?
గ్రూప్ మాఫీ అయినాయి.
ఉమ్. సరే. రాయచోటి అసెంబ్లీ నియోజకవర్గంలో రాంప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అయితే బాగుంటుందా, శ్రీకాంత్ రెడ్డి ఎమ్మెల్యే అయితే బాగుంటుందా?
శ్రీకాంత్ రెడ్డి
శ్రీకాంత్ రెడ్డి. ఎందుకని?
జిల్లా కేంద్రం తెచ్చినాడు, అభివృద్ధి చేసినాడు, అందుకని.
ఉమ్. ఉమ్.